రోజు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గాలి గోపురం దాటారు, తిరుమల పైకి మెట్లు ఎక్కుతూ. మరొక గంట సేపట్లో తిరుమల కొండ మీదకి చేరుకుంటారు. అయితే తిరుమల కొండపైకి వెళుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలిసేందుకు వేలాదిగా ఆ మెట్లు ఎక్కుతున్నారట. కొండపైకి మెట్లు ఎక్కుతున్నటువంటి వాళ్ళ సంఖ్య పవన్ కళ్యాణ్ గారిని కలవటం కోసం, అసలు ఆ జనాన్ని నియంత్రించడం కోసం లేదా భక్తుల్ని నియంత్రించడం కోసం ఇప్పటికీ నాలుగు చెక్ పోస్టులను పెట్టి నాలుగు చెక్ పోస్టుల దగ్గర నుంచి ఆపుకుంటూ వచ్చారట. అలిపిరి దగ్గర ఒక చెక్ పోస్ట్ ఆపారు, పైన ఇంకో దగ్గర ఒక చెక్ పోస్ట్ ఆపారు, ఇంకో దగ్గర ఆపారు చెక్ పోస్టు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయన గాలిగోపురం దాటారు. ఇంకొక అరగంటలో ఏడవ మైలురాయి దాటుతారు. అక్కడి నుంచి ఇంకొక అరగంటలో కొండపైకి చేరుకుంటారు. అయితే జనరల్గా మనము రెండు అంశాలు గమనించాలి. పవన్ కళ్యాణ్ గారికి బ్యాక్ పెయిన్ ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి అంశం. ఆ బ్యాక్ పెయిన్ ఉండటంతో డాక్టర్సు ఆయన్ని వద్దని సూచించారట. మీకు బ్యాక్ పెయిన్ ఉంది, మీరు కొండపైకి నడిచి ఎక్కటం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉంటుంది, కావున మీరు బై రోడ్డు వెళ్ళండి అని చెప్పారట. కానీ పవన్ కళ్యాణ్ గారు, నేను మొక్కుకున్నాను, నేను ఏదైతే ఈ ప్రాయశ్చిత్త దీక్ష అంటే ఖచ్చితంగా నేను నడిచే ఎక్కాల్సినటువంటి అవసరం ఉంది, అందుకని నేను నడిచే ఎక్కాలని అనుకుంటున్నానని చెప్పని చెప్పి ఈరోజు నడిచి పైకి ఎక్కేటువంటి కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. వారితో పాటు మనం చూస్తే పక్కన ఆనంద్ సాయి
Anand sir.
వారు కూడా ఉన్నారు. వారితో పాటు ఆయన సన్నిహితులందరూ కూడా కొంతమంది ఇప్పటికే అక్కడికి చేరుకొని ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పుడు ఆ నడిచేటువంటి సందర్భంలో ఎవరైనా కానీ కొండపైకి సరే రెగ్యులర్గా వాకింగ్ చేసేటువంటి వాళ్ళు, రెగ్యులర్గా కొండ ఎక్కేటువంటి వాళ్ళు కాకుండా ఎవరైనా కానీ ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఎక్కిన తర్వాత కొంత ఆ మెట్లు పైకి ఎక్కేటువంటి సందర్భంలో కొంత ఇబ్బంది పడతారు. అంటే కాసేపు కూర్చుంటారు, కాసేపు ఓ పది నిమిషాలు ఉండి వెళతారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అలా పది నిమిషాలు వెయిట్ చేయటం, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆగటం జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయనకి బ్యాక్ పెయిన్ ఉంది. దీనికి వైసీపీ వాళ్ళు ఆల్రెడీ ట్రోలింగ్ మొదలు పెడుతున్నారు. పది మెట్లు ఎక్కలేకపోతున్నారు, పై కొండ ఎక్కలేకపోతున్నారు, ఎట్లా ఎక్కలేకపోతున్నారు, అట్లా ఎక్కుతున్నారు లేకపోతున్నారు అనేటువంటి విమర్శల దాడి కొనసాగిస్తున్నారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఆయన ప్రాయశ్చిత్త దీక్ష ఎందుకు చేస్తున్నారంటే, మీరు చేసినటువంటి తప్పులకి ప్రజలని ఇబ్బంది పెట్టొద్దు, ప్రజలని తరపున లేదా ఈ జరిగినటువంటి ఆ పొరపాట్ల తరపున నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాను, క్షమాపణ దీక్ష కోరుతున్నామని చెప్పని ఆయన అందుకోసం చేస్తున్నారు. ఇది వీళ్ళు ఎవరైతే ఆయన మీద కామెంట్లు చేస్తున్నారో, ఎవరైతే ఈ కొండపైన పాపాలు చేశారో, ఎవరైతే ఈ కొండపైన ఇబ్బందులు క్రియేట్ చేశారో వాళ్ళ తరపున ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ముందుకు వెళ్తున్నారు.
అవును,
అంటే వాళ్ళు దీని అన్నిటి కారకులు.
అంతే.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మరలా కూడా వారే విమర్శించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సరే, ఏదైనా కానీ అది వారి విఘ్నతకి, వారి సంస్కారానికి వదిలేయటం అనేటువంటిది మంచి పద్ధతి. సో మొత్తానికి ఒక గంట సేపట్లో పైకి చేరుకుంటారు. రేపు ఉదయం దీక్ష విరమణ జరుగుతుంది.
యా,
అనంతరం అక్కడ క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తుల దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు అక్కడ వారితో కొంతసేపు మాట్లాడటం, అనంతరం దర్శనం అయిన తర్వాత ఈ జరుగుతాయి.
దర్శనం. యా
తర్వాత ఎల్లుండు ఎల్లుండు సాయంత్రం తిరుమలలో తిరుపతిలో వారాహి యాత్ర పై నుంచి ఆయన ఈ దీక్ష ఈ దీక్ష ఉద్దేశం, అసలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, వీటన్నిటిపైన కూడా ఆయన మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. కావున మూడో తారీఖు సాయంత్రం ఆయన బహిరంగ సభలో వీళ్ళు ఎవరెవరైతే ఈ విధంగా మాట్లాడారో, ఎవరెవరైతే కొండపైన ఇటువంటి అరాచకాలు చేశారో వాళ్ళందరి తాట తీయటం జరుగుతుంది.
యా
వాళ్ళందరికీ తాట తీయటం అయితే జరుగుతుంది అనేది గమనించుకోవాల్సినటువంటి అంశం. ఇక నెక్స్ట్ ఇదే అంశంలో మనం కొంచెం లోతుగా గమనిస్తే రాజకీయాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా చాలా వ్యూహాత్మకంగా ఉంటాయి. మనము ఇప్పుడు ఎవరైతే నార్త్లో జనరల్గా కొంత ఎక్కువ భావం, భావజాలం నార్త్లో ఎక్కువ ఉంటుంది.
అవును,
నార్త్లో యోగి, సౌత్లో పవన్ అని ఒక క్యాంపెయిన్ నడుస్తుంది. నార్త్లో యోగి ఆదిత్యనాథ్ దాస్, సౌత్లో పవన్ కళ్యాణ్ గారు.
యోగి ఆదిత్య.
వీళ్ళిద్దరూ హిందూ ధర్మాన్ని కాపాడటానికి వీళ్ళిద్దరూ ముందుకు కదిలి నడుస్తున్నటువంటి వ్యక్తులని ఒక క్యాంపెయిన్ నడుస్తుంది. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ అంశంలో ఒక చర్చ జరుగుతూ ఉంటే దేశవ్యాప్తంగా మరొక చర్చ జరుగుతుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఏంటంటే నార్త్లో యోగి, సౌత్లో పవన్. హిందూ ధర్మాన్ని లేదా హిందువుల మనోభావాలను కాపాడటం కోసం ఆయన ముందుకు కదిలారు. సనాతన పరిరక్షణ కోసం ఆయన నడుంబిగిచ్చారు. కమిటీ వేయాలని డిమాండ్ చేస్తున్నారు. కావున రేపు భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు హిందుత్వానికి సంబంధించి సౌత్ ఇండియా లెవెల్లో ముందుకు కదులుతారు, పోరాటాన్ని ప్రారంభిస్తారని ఒక చర్చ. ఇది ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు ఎవరు? నార్త్ నార్త్ చేస్తున్నారు.
యా
అట్లాగే మోదీ, నరేంద్ర మోదీ గారు ఈ మొత్తం ఎపిసోడ్లో బ్యాక్ అండ్ రాజకీయ వ్యూహం అని అన్నాం కదా, ఈ రాజకీయ వ్యూహంలో వారు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి, వారి ఆలోచన విధానాలు ఉండేటువంటి అవకాశం ఉన్నాయి.
యా
ఇది ఒక ఈ జరుగుతున్నటువంటి అంశం దీని తర్వాత జరగబోయేటువంటి రాజకీయ పరిణామాలకి ఇట్ ఇవన్నీ కూడా వేదిక కాబోతున్నాయి. అవునన్నా కాదన్నా హిందువులలో లేదా హిందూ ధర్మాన్ని బలంగా విశ్వసించేటువంటి వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యధికమైనటువంటి మార్కులను పొందారు. ఎందుకు? ఈ దీక్ష చేయటం ద్వారా, ఇప్పుడు నడిచి ఎక్కటం ద్వారా, తిరుమలలో దీక్షను విరమించడం ద్వారా, రేపు దాని గురించి మాట్లాడటంకి ముందుకు రావటం ద్వారా ఆయన బలమైనటువంటి
యా, నాయకుడు.
నాయకత్వానికి ముందుకి కదిలారు.
యా,
ఇక ఇందులో ఇంకొక అంశం ఏంటంటే, ప్రకాష్ రాజు అనుకోకుండా అనవసరంగా సందర్భం లేకుండా ఆయన ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని దీని గురించి ట్వీట్ చేయటం, ఆయన ట్యాగ్ చేయటం, తర్వాత ఆయన మళ్ళీ మాట్లాడటం, ఈరోజు కూడా మరలా దానిపైన ఆయన ఇంకొక కామెంట్ కూడా చేశాడు.
అవును
ఏమని కామెంట్ చేశాడు ఆయన? ఇక చాలు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి అని అంటే ఆయన ఉద్దేశం ఇక ఇక ఈ గొడవను ఆపండి, ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి అంశాన్ని చూడండి అని కూడా ఆయన పరోక్షంగా ఆ అర్థం వచ్చేట్లుగా మాట్లాడారు.
చూడండి. అవును,
ఇది ఏంటంటే, ఇది పవన్ కళ్యాణ్ గారిని ఆయన కావాలని దీంట్లో రెచ్చగొట్టేదానికో లేకపోతే దీని మీద ఒక భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేయడం కోసం ఆయన ఒక ప్రయత్నం చేశారు.
ఎస్,
సరే, ఆ ప్రయత్నంలో ఎక్కువ మంది వ్యతిరేకిస్తారు, కొంతమంది స్వాగతిస్తారు. ఇప్పుడు కూడా ఒపీనియన్స్ అనేటువంటివి రెండు వైపులా ఉంటాయి. సరే, ఆ ఒపీనియన్స్లో ఆయన ఒపీనియన్ ఆయన అయ్యి ఉండొచ్చు. బట్ ఎవరైతే ఇది మామూలుగా వెళ్ళేది, ఎప్పుడైతే ప్రకాష్ రాజ్ కదిలిచ్చాడో, ప్రకాష్ రాజ్ మాట్లాడాడో, అప్పుడు ఎక్కువగా ఎవరు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని సమర్థించడం మొదలుపెట్టారు.
యా,
హిందూ ధర్మం గురించి ఆయన మాట్లాడితే ఈయనకెందుకట, ఈయనకెందుకు లేనిపోని ఈ విషయంలో కదిలించుకోవటం, మరి మిగిలినటువంటి వాళ్ళను కూడా అంటాడా, మిగిలినటువంటి వాళ్ళని అనడు కదా, ఎందుకంటున్నారు పవన్ కళ్యాణ్ గారిని అని చెప్పని ఆయన మాట్లాడినటువంటి అంశంతో పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ పెరిగింది తప్ప, ఆయనకి ఎవరైతే మద్దతు ఇచ్చే వాళ్ళ సంఖ్య పెరిగింది తప్ప తగ్గలేదు అనేటువంటి దాన్ని గమనించుకోవాలి.
అవును అవును, అనడు. యా,
సరే, ఏదైనా కానీ
ముప్పైన వచ్చి షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత మీతో మాట్లాడుతాను అన్నారు కదండి, కానీ కలవలేదండి, ఇంకా రాలేదనుకుంటా.
సరే ఏముందిలే, మాట్లాడవచ్చు, తప్పులేదు, మాట్లాడవచ్చు, దాని గురించి చెప్పవచ్చు, దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
యా,
ఎక్కడున్నారు, ఎవరున్నారు?
మోహన్ ఉన్నారు sir.
Mohan Mohan
Sir good evening sir.
ఏంటి ప్రస్తుతం ఎక్కడి వరకు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, ఏంటి ఎలా జరుగుతూ ఉంది?
సార్, రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో మొట్టమొదటిసారి తిరుమలకు కాలినడక మార్గాన్న పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నారు సార్. ఇప్పటికీ గాలిగోపురం దాటి ఆయన నడక మార్గంలో కొనసాగుతున్నారు సార్. ఏదైతే కొంత ఆయాసం, కొంత ఇబ్బంది ఎదురైనప్పటికీ కూడా పట్టుదలతో ఆయన నడుచుకుంటూ వస్తున్నారు సార్. దాదాపు పదకొండు రోజుల పాటు దీక్ష ఏదైతే తీసుకున్నారో ఆ దీక్షలో కూడా ఆయన మనకు తెలిసిందే సార్, నేల మీద పడుకోవడం, ఆహార నియమాలు పాటించడం, ఒంటిపూట భోజనం చేయడం, ఇలా కొన్ని వ్యాయామాలు అవన్నీ ఉన్న నేపథ్యంలో కూడా ఆయన కొద్దిగా ఆయాసపడినప్పటికీ కూడా నడుచుకుంటూ కూడా దీక్ష ముందుకు సాగుతున్నారు సార్. మరోపక్క ఆయనతో పాటు జనసేనకు సంబంధించినటువంటి నేతలు, మరో కొంతమంది కార్యకర్తలు కూడా వస్తున్నారు. వారితో పాటు శ్రీవారి భక్తులు కూడా రావడంతో కూడా కొంత సెక్యూరిటీ ప్రాబ్లం ఉన్నప్పటికీ మొదట ఆయన కాలినడక మార్గాన వెళ్ళాలా వద్దని కూడా ఆలోచింపజేసి ఏదైతే తిరుపతి పద్మావతి అతిథి గృహంలో కూడా ఒక అర్ధ గంట పాటు విశ్రామం తీసుకుని అనంతరం పోలీసులు క్లియరెన్స్ ఇచ్చాక కూడా ఆయన కాలినడక మార్గాన్ని కూడా బయలుదేరి వచ్చారు సార్. మరో ఇంకో గంట సేపులో కూడా ఏదైతే ఏడో మైలు తిరు నడకదారిలో ఏడో మైలు ఉంది సార్ ఆంజనేయ స్వామి విగ్రహం, అక్కడికి కూడా చేరుకుంటారు. అక్కడ నుండి కూడా మొత్తం స్ట్రైట్ రోడ్ ఉంటుంది. దాదాపు తొమ్మిది గంటల పది గంటల ప్రాంతంలో ఆయన తిరుమలకు చేరుకునే అవకాశం ఉంది. ఆయన ఆయనతో పాటు కూడా ఏదైతే ఆర్ట్ డైరెక్టర్ ఆర్ట్ డైరెక్టర్ అయినటువంటి ఆనంద్ సాయి కూడా ఉన్నారు. మరికొంతమంది ఆయన నమ్మకస్తులు కూడా పూర్తి స్థాయిలో ఆయనతో పాటు నడుచుకుంటూ వస్తున్నారు. ఒక డాక్టర్, అదేవిధంగా సెక్యూరిటీ సిబ్బంది అంతా కూడా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా నడుచుకుంటూ వస్తారు. ఏదైతే పదకొండు రోజుల పాటు ఆయన దీక్ష పట్టారు, దీక్షలో కూడా నేల మీద పడుకోవడం, అదేవిధంగా ఆహార నియమాలు పాటించడంతో కూడా కొంత అలసట వచ్చినప్పటికీ కూడా దీక్ష పూనుకున్నటువంటి ఆయన ఖచ్చితంగా నడుచుకుంటూ కూడా తిరుమలకి వెళ్ళాలని చెప్పి కూడా నడుచుకుంటూ వస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. రాత్రికి తిరుమలలోనే బస చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే సిద్ధం చేశారు సార్. ఇంకా రేపు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకొని ఏదైతే దీక్ష బూట ఏదో ప్రాయశ్చిత్త దీక్ష, ఆ దీక్షను కూడా విరమింపజేసుకుంటారు. అనంతరం అక్కడి నుండి కూడా పదకొండు గంటల ప్రాంతంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని కూడా సందర్శిస్తారు. అక్కడ భక్తులతో పాటు కలిసి ఆయన కూడా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. అనంతరం ఉన్నటువంటి భక్తులతో కూడా ఇప్పుడు ఏదైతే టీటీడీ కల్పిస్తుందో ఆహా అన్నప్రసాదం, దానిపైన కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకుని కూడా వాళ్ళతో చర్చలు జరపబోతున్నారు. మరోపక్క అక్కడి నుంచి కూడా బయలుదేరి నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లేదంటే బయట క్యూ లైన్లో కూడా భక్తులకు అందిస్తున్నటువంటి అన్నప్రసాదాల పైన కూడా వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు కూడా అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తుంది. మరోపక్క ఆ నుంచి నేరుగా కూడా ఆయన నేరు గెస్ట్ హౌస్కి వెళ్తారు సార్. గెస్ట్ హౌస్లో కూడా కాసేపు విరామం తీసుకున్న అనంతరము ఏదైతే రేపు సాయంత్రం తిరుపతికి సంబంధించినటువంటి జనసేన నేతలు, అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన జనసేన నేతలతో కూడా ఒక సమావేశం ఉంటుంది.